అవుతాను మొన్న అవుతాను. ఈ కలవటే చాలా ఈడ.
సినీ హబ్ ముందరుండే కల్వర్ట్ అయితే దాదాపు 2006-7 ఆ మధ్య నిర్మించడం జరిగింది. ఆ రోజు చిన్న కల్వర్టు అంటే దాదాపు 2.5-3 అడుగులు గ్యాప్తోనే కల్వర్ట్ కట్టడం జరిగింది. ఆ రోజు ఇంజనీర్ల తప్పిదమో లేకపోతే కాంట్రాక్ట్ తప్పిదమో సర్పంచులు పట్టించుకోకనో ఏదో ఒక విధంగా ఆ రోజు జరిగిపోయినాయి. కాకపోతే ఈరోజు మున్సిపాలిటీ బాగా ఎక్స్పాండ్ అయింది. వాటర్ కూడా ఆ రోజు కొద్దిగా తక్కువ వచ్చేది, ఈరోజు చాలా ఎక్కువ వస్తున్నాయి మున్సిపాలిటీ వాటర్. ఈ వాటర్ అన్ని పోవాలంటే ఆ 2.5-3 అడుగుల దాంట్లో పోవాలంటే చాలా కష్టంగా ఉండేది. కాకపోతే ఇప్పుడు మటుకు ఇంజనీరు సర్పంచ్ ఇద్దరు కూర్చొని మంచి డిజైన్ అయితే తయారు చేసేసేసేసి సెంటర్లో ఆ వల్ల 4 అడుగులు, ఈ వల్ల 8, మొత్తం టోటల్గా 9.5, 1, 2, 13.5 అడుగు వెడల్పు తీసుకొని 13.5 అడుగులో 2 అడుగులు ఆవతల, 2 అడుగులు ఈవతల, సెంటర్లో 1.5 అడుగు గోడలు కడుతూ కాంక్రీట్ వాల్స్ నిర్మిస్తూ ఆ వల్ల 4 అడుగులు, ఈ వల్ల 4 అడుగులు వాటర్ పోయేటందుకే 8 అడుగులు వాటర్ పోయేటందుకే కల్వర్టు నిర్మించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మున్సిపల్ వాటర్ ఎంత వచ్చినా కూడా ఇంతకు మునుపు అయితే ఇక్కడ అన్ని నానాక అన్ని వచ్చి పేరుకుంటున్నాయి. ఈ పేపర్లు అయితేనేమి, సూపర్ పేపర్లు అయితేనేమి, కవర్లు అయితేనేమి, ఏది వేసినా కూడా అక్కడ ఆ పెంటా గింటా కూడా వచ్చి ఇక్కడ నిలబడతా ఉన్నది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా వెంటమ్మటి ఈజీగా వెళ్ళిపోయేటందుకు మంచి అవకాశం అయితే మాకు ఇక్కడ ఉన్న వాళ్ళకు దుర్వాసన తగ్గి దోమలు కూడా తగ్గేటందుకైతే చాలా మంచి డిజైన్ చేసినారు. ఈ సర్పంచ్కి అయితేనేమి, ఏఈ గారికి అయితేనేమి ధన్యవాదాలు తెలుపుతున్నాం మా తరఫున.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో ఎప్పుడైనా వర్షం కానీ మురికి నీరు కానీ ఎక్కడి నుంచి లాస్ట్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి నీరు మొత్తం నీరు అంతా ఈ కాలువ అమ్మడే వెళ్ళాలి. ఈ కాలువ అమ్మడి రావాల్సింటే అప్పుడు గతంలో 15-20 ఏళ్ళ క్రితం నీళ్లు పెద్దగా వచ్చేటి కాదు. వర్షపు నీళ్లు ఏదైనా వచ్చినప్పుడు ఒక రోజు 2 రోజులు ఉండి పోయేటి. ఇప్పుడు రోజు ప్రతిరోజు నిత్యము ఈ నీళ్లు పారుతానే ఉంటాయి. అట్లాంటిది ఇక్కడ సినీ హబ్ థియేటర్ దగ్గర దాదాపు 4 అడుగులు లోతే ఉండి బేస్మట్టం వేసి ఒక చిన్న అడుగు 3 అడుగులు 2.5 అడుగు పైన కాలువ ఉండేది. ఆడ స్టోరేజ్ అయ్యి ప్రొద్దుటూరులో ఉండే మున్సిపాలిటీ కూడా ఎగదట్టుతున్నాయి నీళ్ళన్నీ డిస్పాచ్ కాకుండా. అలాంటిది మేము గ్రహించి ఇక్కడ రాజన్న అందరం గ్రహించి చూసి దీన్ని ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇక్కడ తీసే కనుక నీళ్ళు ఏమి ఉండకుండా పోతాయని ఆలోచనతోనే ఈ 2 రోజుల ముట్టి ఇక్కడ ఈ ఇంత పెద్ద కాలువ చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఏదైనా కానీ ఈ కాలువ చేస్తే ప్రొద్దుటూరులో ఉన్నటువంటి మురికి నీరు అంతా ఫోర్స్తో ఎక్కువ పోతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ అంతా సిల్ట్ తీసి చేసే కనుక నీళ్లు ఉండవు. మున్సిపాలిటీలో ఉన్నటువంటి కూడా ఎక్కువ దోమల బెడద కూడా కొద్దిగా తగ్గుతుందని చెప్పి మేము ఆలోచన చేస్తున్నాము. ఇంకా ఇదే కాదు, అక్కడ కూడా తొందరలోనే మైదుకూరు రోడ్లో ఉన్నటువంటిది తొందరలోనే ఒక 10-15 రోజుల్లోనే అయిపోతుందని కూడా తెలియజేసుకుంటున్నాము. ఇది దాదాపు అన్న చెప్పినట్టు 14 అడుగులు దాదాపు వస్తుంది. మధ్యలో ఇటు సైడు 2 అడుగులు, అటు సైడు 2 అడుగులు, మధ్యలో 1.5 అడుగు పెట్టి స్టాండర్డ్గా ఇక్కడ, ఎందుకంటే హెవీ వెహికల్స్ తిరుగుతుంటాయి. అప్పుడు చిన్న కాలువ 2 అడుగుల కాలువ ఉండేది, ఆ పూడు కూడా 2 అడుగులే లోతున్నది. నీళ్లు రావాలంటే అన్ని స్టోరేజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఎలా కాకుండా ఉంటాయని చెప్పి చేస్తున్నాము. ఇక్కడ భరత్ కూడా మంచి ప్లాన్ ఇచ్చి చేసినాడు. తొందరలోనే అంతా ఒక వారం 10 రోజుల్లోనే స్లాబ్, 3-4 రోజుల్లోనే స్లాబ్ పడుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఏదైనా కానీ మనకు చేతనైనంత వరకు సర్పంచ్గా ఏ చేయాలన్నా అది చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటే సెలవు తీసుకుంటాను.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddaturnews. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే Proddatur news అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.